వేదికపైన రాష్ట్ర సిపిఐ కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కమిషన్ పున్నమి సాంబశివరావు గారు, అలాగే భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలివేని శంకర్ గారు, వేదికపైనటువంటి రాష్ట్ర జిల్లా పార్టీ నాయకులు, ఇతర పార్టీల నాయకులు, పాత్రికేయ మిత్రులు, ప్రధానంగా నిన్న ఉదయం ఆయన సూర్యాపేట యాక్సిడెంట్లో చనిపోయినటువంటి అంశం ఒక అనూహ్యమైనటువంటి మానసిక వ్యధకు గురి చేసినటువంటి పరిస్థితి. ఆయన హైదరాబాద్కు వచ్చి నిమ్స్లో చికిత్స పొందటానికి మరి రాత్రి అక్కడ సూర్యాపేటలో ఆగి ఉదయం బయలుదేరితే యాక్సిడెంట్లో ఆయన అకస్మాత్ మరణం అనేది జీర్ణించుకోలేని పరిస్థితి. నిజంగా ఆయన అయోధ్యతో నాకు నేను రాష్ట్ర కార్యదర్శి అయిన తర్వాత ఎక్కువగా రెండు వేల పద్నాలుగు తర్వాత బాగా పరిచయం అయింది. ఆయన ఏదైనా సమస్య ఉందంటే దాన్ని వెంబడి పడితే విడిచిపెట్టకుండా పరిష్కారం అయ్యేదాకా నాయకత్వాన్ని, తర్వాత అధికారులను లేదా విడిచిపెట్టకుండా పనిచేసేవారు. అంటే పట్టు విడువని విక్రమార్కుల్లా అయోధ్య గారు కృషి చేశారు. నేను పోడి యాత్రకి ఈ సందర్భంగా ఇటు వచ్చినప్పుడు ఆశా గారు మిగతా వాళ్ళందరూ చూస్తే ఆ పోడు భూములు కూడా ఎక్కడెక్కడ సాగు చేసినారు, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కూడా చూపించడం జరిగింది, ప్రాతినిధ్యం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా అంతేకాదు, మణుగూరు విద్యుత్ ప్లాంట్కి సంబంధించి అయితే పునరావాసం అంటే ఆ గ్రామాల గ్రామాలే పునరావాసం చేసినప్పుడు మరి ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి హేమంతరావు గారు, అలాగే సాబిర్ పాషా, అయోధ్య వీళ్ళందరూ వస్తే తీసుకుపోయి ఆ రోజు మాట్లాడితే దాని ప్రకారం మొత్తం మీద ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించట్లో లేదా పునరావాస ప్యాకేజీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎంబడి పడి అడుగడుగున నిమిష నిమిషానికి ఫోన్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి జెన్కో చైర్మన్ ఎండి ప్రభాకర్ రావు గారితో అనేక పద్ధతులలో ఉద్యోగాలు ఇప్పించేదాకా పనిచేసినారు. ఇప్పుడు అనేక మంది కుటుంబాలు మొత్తం మీద వాళ్ళు బహు వాళ్ళకి ఏదైతుందో కాలపైన వాళ్ళు నిలబడే ఒక ఆధారు, బతుకుదేరు ఆధారు అనేది కల్పించబడింది. అట్లా అనేక సమస్యలు ఒకటి రెండు మూడు అని కాదు. ఆయన మరి చిన్నప్పటి నుంచే విద్యార్థి దశ నుంచే ఆకర్షితుడై అంచెలంచెలుగా ఎదిగి జిల్లా పరిషత్ ఖమ్మం ఉమ్మడి జిల్లాకే వైస్ చైర్మన్గా మరి ఆయన బాధ్యత నిర్వర్తించి ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడ సాంబశివరావు గారితో, అప్పుడు పువ్వాడ నాగేశ్వరరావు గారితో, పెద్ద అబ్బాయితో, వీళ్ళందరితో కూడా సాబిర్ పాషాతో, రామప్రసాద్ అందరితో కూడా కలిసి మెలిసి అందరి ఉదయాలను చూరుకున్నటువంటి పెద్ద అబ్బాయి ఈయన ఇద్దరు పినపాక నియోజకవర్గానికి ఒక దశ దిశ నిర్దేశించు కాదు, ఈ ప్రాంత అభివృద్ధిలో మరి అయోధ్య గారి భాగస్వామ్యం మరి అది చెప్పలేదని చెప్పి ఆయన ఆయన చేసినటువంటి కృషి అభినందనీయమని, మరవలేదని, ప్రజల మధ్య ప్రజల చేత ప్రజా ఉద్యమాలు నిర్మిస్తూ ప్రజల పక్షంగా ఉంటూ సమస్య ఎక్కడ ఉంటే అక్కడ అయోధ్య ఉండి ఆ సమస్య పరిష్కారం కోసం ఆనిత్యం కృషి చేసినటువంటి ఒక మంచి ఉత్తమ నాయకుడు అయోధ్య గారు. మచ్చలేని వాడు, తర్వాత ఎలాంటి మరి ఏ రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి అయోధ్య గారు మన నుంచి విడిపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ప్రా ఈ ప్రాంతానికి ఇక్కడ లేవు లోటు, ఈ జిల్లాకే లోటు కాదు, ఈ ప్రాంతానికైతే బాగా లోటు. అంతేకాకుండా రాష్ట్రానికి కూడా ఒక మంచి బీసీ నాయకుడు పోవడం అనేది అకస్మాత్తుగా పోవడం, అనూహ్యంగా పోవడం, ఇది జీర్ణించుకోలేని పరిస్థితిగా నేను భావిస్తూ వారికి నా వైపు నుంచి రాష్ట్ర జాతీయ పార్టీ వైపు నుంచి కూడా వారికి జోహార్లు అర్పిస్తూ ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియపరుస్తూ మరి భవిష్యత్తులో కూడా అయోధ్య గారి ఆశయాలను పుణికి పుచ్చుకొని ముందుకు తీసుకెళ్లేందుకు మనమంతా కంకణ బాధ్యత అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తూ వారికి అదే ఇచ్చే నివాళులని చెప్పి తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటాను.